దేవుడి ముందు అందరూ సమానం కాదు అని అంటున్న దేవాదాయ ధర్మాదాయ శాఖ. అవును, వాస్తవమే అండి. మనమేమనుకుంటున్నామంటే దేవుడి ముందు అందరూ సమానమే అని మనం అనుకుంటున్నాం. కానీ ఈ రోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏం చేస్తున్నదంటే, ఉదాహరణకి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం మనం చూసినట్లయితే ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు అంటే వివిఐపి ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకి పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల లోపే వారికి దర్శనం పూర్తి చేపిస్తుంది. ఇదే నార్మల్ విఐపీలకైతే ఒక నలభై నిమిషాల్లో వారికి కూడా దర్శనం పూర్తి చేపిస్తుంది. ఇంకా మధ్య తరగతి వారేమో ఆన్లైన్ లో మూడు వందల రూపాయలు కష్టపడి ఆ దర్శనం టికెట్లు సంపాదిస్తే వారికేమో నాలుగు నుంచి ఆరు గంటల సేపు మధ్య దర్శన భాగ్యం కల్పిస్తుంది. ఇంకా పేదవాడు, డబ్బు లేనివాడు, వాడికేమో ఫ్రీ దర్శనం పది గంటల నుంచి ముప్పై ఆరు గంటల మధ్య వారికి వెంకటేశ్వర స్వామి దర్శనం భాగ్యం కల్పిస్తుంది ఈరోజు టీటీడీ వారు. అసలుకి ఎందుకు ఈ వివక్షత? ఉన్నవాడికి ఒకలాగా, లేనివాడికి ఒకలాగా ఎందుకు ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ చూస్తున్నది? అసలుకి దేవుడు ఏమైనా ఈ విధంగా చెప్పాడా? ఏ శాస్త్రంలో అయినా ఉందా అంటే ఎక్కడ కూడా లేదు. ఈ వివక్షతను ఎవరు తీసుకుని వచ్చినారంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు తీసుకుని వచ్చారు. ఇలా పేదవాడిని, వెనకబడిన తరగతుల వారిని మన దేవుడికి దూరం చేసే ప్రయత్నాలు, కుట్రలు కూడా జరుగుతున్నాయని కూడా మనం చెప్పవచ్చు. ఈ రోజు ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖను ఎవరు నడిపిస్తారంటే ప్రభుత్వం వారు నడిపిస్తారు. ఇప్పుడు ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎవరి చేతిలో ఉందండి? ఒక క్రైస్తవ ముఖ్యమంత్రి చేతిలో ఉంది. మరి ఈ ముఖ్యమంత్రికి మన హిందువుల పట్ల గాని, మన హిందూ దేవాలయాల వ్యవస్థల పట్ల గాని ఎటువంటి చిత్తశుద్ధి ఉండదు. ఉదాహరణకి తిరుమల దేవస్థానం ఎత్తుకుంటే ఎలా ఉందంటే పరిస్థితులు, ఒక్కసారి వచ్చినటువంటి భక్తుడు రెండోసారి రానియకుండా కుట్రలు చేస్తున్నారు ఈ ప్రభుత్వం. అష్ట కష్టాలు పాలు చేస్తున్నది ఈ ప్రభుత్వం. అన్నదానంకి వెళ్ళి అన్నం తిండామని నోట్లో పెట్టుకుంటే తినలేనటువంటి పరిస్థితి కల్పించింది ఈ క్రిస్టియన్ ప్రభుత్వం. ఈ రోజు ప్రభుత్వం చేతిలో గాని మన హిందూ దేవాలయాలు ఉంటే వారు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకుంటారు. ఈ రోజు ఎవరైతే హిందువు ఒకసారి వచ్చి ఇక్కడ ఇబ్బందులు పడి కష్టాలు పడి వెనుదిరగతాడో మరొకసారి ఈ క్షేత్రానికి రాడు. అలాంటి వారిని క్రైస్తవ మిషనరీలు టార్గెట్ చేసుకుని వారిని మత మార్పిడులు కూడా చేస్తున్నారు. ఇదంతా కూడా ఒక కుట్రలో భాగమే. ఈ రోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేది మన హిందూ దేవాలయాల్ని నాశనం చేస్తున్నదని కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి హిందువులారా, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీశైలం ఎత్తుకున్న, శ్రీకాళహస్తి స్వామి దేవస్థానం ఎత్తుకున్న, శ్రీకాణిపాకం ఎత్తుకున్న, విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానం ఎత్తుకున్న, సింహాచలం ఎత్తుకున్న, అన్నవరం ఎత్తుకున్న, ద్వారకా తిరుమల ఎత్తుకున్న, ఏ దేవాలయంలో కూడా దేవుడి ముందు అందరూ సమానమే అనేటువంటి సిద్ధాంతాన్ని ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ తీసుకుని రావడం లేదు. పేదవాడికి, వెనకబడిన తరగతుల వారికి ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ నరకం చూపిస్తున్నది, కష్టాలు పెడుతున్నది. మరి డబ్బుండేటువంటి వ్యక్తులు, ప్రోటోకాల్ ఉండేటువంటి వ్యక్తులకి రెడ్ కార్పెట్ పరిచి వాళ్ళని సంతృప్తి పరుస్తున్నది. దీనివల్ల చాలా మంది హిందువులు మన దేవుళ్ళకి దూరం అవుతున్నారు. కాబట్టి హిందువులారా, ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ కానీ ఇలానే కొనసాగితే ఈరోజు పేదవాడు, మధ్యతరగతి వాడు మన హిందూ దేవాలయాలకి దూరం అవుతారు. అంటే దాని అర్థం ఏంటంటే మత మార్పిడులు అవుతారనేసి ఈరోజు మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ అనే ఒక దరిద్రాన్ని మనం తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేది అసలుకి ఎక్కడ కూడా ధర్మ ప్రచారం అనేది చేయటం లేదు. అంతేకాకుండా భక్తులను ఇబ్బందులు పెడుతున్నది, అంతేకాకుండా భక్తుల్ని దోపిడీ చేస్తున్నదని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఇలాంటి దేవాదాయ ధర్మాదాయ శాఖను మనం తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి మన హిందూ దేవాలయాలకు స్వతంత్రం వచ్చేంత వరకు ప్రతి ఒక్క హిందువు కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే మన దేవాలయాలు మన చేతిలో ఉంటాయో అప్పుడు దేవుడి ముందు అందరూ సమానంగానే ఉంటారు. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ.